kcr గారు ఫామ్ హౌస్ను వీడి 14 నెలల తర్వాత బీఆర్ఎస్ వరకు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకునేటువంటి కార్యక్రమం. బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతుందని తెలిసి బీఆర్ఎస్ భవన్కు వచ్చిన ఇతను 14 మాసాలుగా ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు అవకాశం ఇస్తే అసెంబ్లీకి రాని ఈరోజు బీఆర్ఎస్ భవన్కు వచ్చి మునిగిపోతున్న వాళ్ళ పార్టీ నావను కాపాడుకుని చేసే ప్రయత్నాలాగే కనిపిస్తుంది తప్ప ఊహల్లో తేలిపోతున్నాడు kcr గారు. వారి మాటల్లో ఈ ప్రభుత్వం ఇక లేవది అనే మాట అంటున్నాడు కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని ఉద్దేశించి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేచింది కాబట్టి ప్రభుత్వం వచ్చింది 14 మాసాల క్రితం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ అందరం కూడా ఎన్నుకున్నాం. ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులలో ఈరోజు 14 మాసాల క్రితం మీ పార్టీని ప్రజలు పక్కన పెట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో మేము జీరోకే పరిమితి చేశారు. మళ్ళీ ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు వస్తుందని చెప్పండి ఏదో మా ప్రజలు మభ్యపెట్టే విధంగా మాట్లాడే మాటలు మాట్లాడితే ప్రజలు వింటరా kcr గారని అడుగుతా ఉన్నా. వీళ్ళకి అధికారులతో పని చేయించుకోవడం చేత కాదని మాట్లాడుతున్నాడు. అవును, మీలాగా కాళ్ళు మొక్కించుకోవడాలు, టెలిఫోన్ ట్యాపింగ్ చేయడాలు మా ప్రభుత్వానికి రావు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి మంత్రులతోటి ప్రతినిత్యం 18 గంటలు మీలాగా ఫామ్ హౌస్లు ఉంటలేరు. సెక్రటరీ రోడ్లోకి వచ్చి సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశాలు పెట్టి ప్రజలకు అందేటువంటి సంక్షేమ ఫలాలు అందేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ధ్వంసం చేసి 7 లక్షల కోట్ల అప్పు తీసుకుపోయినా మీరా ఈరోజు మాట్లాడేదన్నమాట. సందర్భంగా ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పి గొప్పలు చెప్తున్నారు. పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారు. అసలు పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుందని అడుగుతున్నారు. సుమారు 60 మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీల్ని మీ పార్టీలో చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన మీరు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మేము గెలుస్తామని చెప్పారన్నమాట.